Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేమైతే బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. Full వ్లాగ్లోకి వెళ్ళే ముందుగా ఒకసారి కృష్ణయ్యకి అయితే నమస్కారం చేసేసుకుందామండి చక్కగా.
మా ఎదురుకుండా కుమారి గారు వాళ్ళు ఉన్నారండి. ఆవిడ పూలదండ అయితే గుచ్చిచ్చారు.
పన్నీరు పూలతో తులసి దళాలతో మాల అయితే కట్టించారండి. ఎంతో అందంగా ఉందన్నమాట కృష్ణయ్య మెడలో. చూడండి, ఒకసారి హారతి అయితే ఇచ్చేసి దీపం అయితే చూపించేశాను స్వామికి. నైవేద్యం పెట్టేసి ఎంత కళగా ఉన్నారో చూడండి స్వామి అయితే. దండ చాలా బాగుందనమాట. ఇంకా మీకు వీడియోలో చిన్నగా కనబడుతుంది, బయట చూస్తే ఇంత లావుగా ఉందన్నమాట. చాలా లావుగా ఉంది దండ, చాలా అందంగా ఉంది. నెక్స్ట్ టైం అయితే నేర్చేసుకోవాలి ఇలా దండ గుచ్చడం అనేది.
అమ్మవారి నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కదండి, దుర్గా నవరాత్రులు. ఆ నవరాత్రులకి మనం అనుమతి పూజ అయితే చేసేసుకున్నాం. అమ్మవారికి కొన్ని పూలు అయితే తీసుకొచ్చాను, నిత్యమల్లి పూలు. అవి బంగారపు పూలతో సమానమైన అయితే అంటూ ఉంటారు పెద్దలు, పూర్వీకులు. అందుకని చెప్పి ఆ పూలతో ఒకసారి మనం అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాం. అది వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. అమ్మవారి నవరాత్రులు చేయాలి అంటే ముందు ఆవిడ అనుమతి అయితే మనం తీసుకోవాలన్నమాట. గణపతి అనుమతి మరియు అమ్మవారి అనుమతి తీసుకోవాలని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే విన్నాను. ముందుగా ఆ పూజ అయితే మనం చేసేసుకున్నాం. ఇంట్లో పెద్ద ఎత్తున ఏం కాదు, చిన్నగా చిన్నగా పూజ అయితే చేసేసుకున్నామండి. పదండి బ్లాగ్లోకి అయితే వెళ్దాము.
అమ్మవారి ఫోటోని పెట్టుకునే చేస్తున్నానండి. ఇలాగా మధ్యలో బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి ఫొటోస్ అయితే ఉన్నాయి నా దగ్గర.
ఇవే అండి నిత్యమల్లె పూలు. మనకి ఇవి చూడడానికి కూడా చూడండి, బంగారపు పువ్వులు తయారు చేయించుకుంటాం కదా, అలా అయితే ఉంటాయి అన్నమాట. ఆ కలర్లోనే ఉంటాయి, షేప్ కూడా వచ్చేలాగా.
ముందుగా గణపతికి పూజ చేసేసుకొని దీపారాధన చేసి నైవేద్యం పెట్టేసిన తర్వాత అమ్మవారిని షోడోపచారాలతో పూజ అయితే చేసేద్దాము. ప్రతి సంవత్సరం కూడా అంతేనండి. నవరాత్రులు మొదలవుతున్నాయి అంటే ఒక వారం రోజుల ముందో లేకపోతే ఒక మూడు రోజుల ముందో అమ్మవారికి ఇలా అనుమతి పూజ అయితే చేసుకుంటూ ఉంటాం మా ఇంట్లో. క్రిందటిసారి అయితే మా అత్తయ్య గారి ఇంట్లో అయితే ఉన్నాము. మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నా సరే అది కూడా మా ఇల్లుతోనే సమానం కదా, అందుకని చెప్పేసి అక్కడ చేసేసుకున్నా. అంటే ఎక్కడున్నాము ఏంటి అని కాదు, మా అత్తగారి ఇంటి దగ్గరైనా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా ఎక్కడున్నా సరే పూజ అయితే చేసేసుకుంటూ ఉంటాము.
మహాసరస్వతి మహాకాళి సమర్పయామి.
తాపరాభట్టారిక దీపం దర్శయామి.
ఈ విధంగా దీపము దూపము నైవేద్యం చూపించేసి చక్కగా అమ్మకి
దేవి
అష్టోత్తర శతనామాలతో పూజ అయితే అయిపోయిందనమాట. నవరాత్రులు అయితే వస్తున్నాయి కదండి. అక్టోబర్ మూడు దగ్గర నుంచి స్టార్ట్ అన్నమాట రెండు వేల నాలుగో సంవత్సరంలో. తర్వాత ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు దోశలు, ఉల్లి దోశ అయితే వేద్దామని స్టార్ట్ చేశాను. ఇది చాలా రోజులు అయిందండి ఉల్లి దోశ వేసి, పిల్లలు కూడా గోలెడుతున్నారు. మనకి ఇలా ఇంట్లో వేసుకోవడం అలవాటు అయిపోయి బయట తినాలన్నా తినలేమన్నమాట. ఇంట్లో టేస్ట్ బయట అనేది రాదు. అందుకని మా పిల్లలకు కూడా ఇంట్లో ఉన్న ఇలా ఉల్లి దోశ ఇష్టము. రెండు రకాల చట్నీలు చేసుకొని, శనగ చట్నీ ఒకటి, అల్లపు చట్నీ ఒకటి చేస్తాం అనుకోండి, కుదిరితే పుదీనా కొత్తిమీర కలిపి చట్నీ చేసామంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. వాటితో తీసుకున్నట్లయితే మనం ఈ దోశల్ని. ఇలా నేను బాగా పల్చగా వేయటం మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నానండి. పెసరట్టు కూడా మా అమ్మ చాలా పల్చగా వేసేది బాగా. ఇలా తిప్పడము ఇవన్నీ కూడా. దోశ మామూలుగా పల్చగా గబగబా తిప్పితేనే మనకి ఇలా పల్చగా వస్తుందన్నమాట. లేకపోతే మందపాటి రొట్టులాగా అయితే వస్తాయి. వంటింట్లో టిఫిన్ అవుతూ ఉంది. మా అమ్మాయి చూడండి ఇల్లు క్లీన్ చేస్తుంది అనమాట. టైం వచ్చేసేసరికి ఇది సండే వ్లాగ్ అండి కాబట్టి పదకొండు అయితే అయ్యిందనమాట మేము టిఫిన్ చేసేసరికి. పదకొండు ఏంటి ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, పదకొండున్నరకు అయితే స్టార్ట్ చేసాము. ఇదిగోండి శనగ చట్నీ అల్లపు చట్నీతో ఇలా ఉల్లె దోశను అయితే తినేసామన్నమాట. ఇలాగ టిఫిన్ అయితే కంప్లీట్ అయిందండి. తర్వాత వంట అయితే చేసేయాలి కదా, అన్నం వండేయాలి, కూర పులుసు పచ్చడి ఇలా చేసేసుకోవాలన్నమాట. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదని చెప్పేసి టైంకి అయితే భోజనం అయితే చేసేయాలి కదండి. అందుకని బెండకాయలు ఇలాగా వేయించేసాను నూనెలో. తర్వాత పప్పు పులుసు పెట్టామన్నమాట, కందిపప్పు పులుసు పెట్టాను. కొద్దిగా తీపి పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. కుక్కర్ అయితే వచ్చేసింది, కూర కూడా మాగిపోయింది. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ సాటర్డే మేము ఏం చేసామంటే ఎలక్ట్రానిక్ షాప్కి అయితే వెళ్ళామండి. అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి.
నిన్న మేము జంగారెడ్డిగూడెం అయితే వెళ్ళామండి. అక్కడ ఏంటంటే నేను మీకు వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉన్నా కదా, కుక్కర్ ఎప్పుడుదో అనమాట, పదిహేను ఏళ్ల క్రితం నాది కుక్కరు, ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో కొనుక్కున్నదే. తర్వాత అది పది కోతలు వస్తే గానీ అన్నం ఉడకట్లేదు, పప్పు అయినా సరే. కాబట్టి షాప్కి వెళ్ళేసి, ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్ళేసి కుక్కర్ అయితే కొనుక్కొచ్చేసాం నిన్న. ఇదేమో six litres, six point five litres cooker. ఇదిగోండి, ఇది six point five litres cooker అనమాట అండి. ఇది వచ్చేసేసరికి టూ లీటర్స్ కుక్కరు, చిన్నది కుక్కరు. ఇది వచ్చేసి పెనము, ఇది వచ్చేసి పెనం అండి. ఇది ఇలా అయితే వచ్చిందనమాట. మనకి కబాబ్లు అవి చేసుకోవడానికి బాగుంటుంది కదా, బ్రెడ్ కాల్చుకోవడానికి కానీ, దోశ పెద్దగా వేసుకోవాలనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇది మంచి కంపెనీదే, స్టాండర్డ్గా ఉందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చిన్న కుక్కర్ని అయితే చూసేద్దాం ఇప్పుడు ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇలా అయితే వచ్చింది కుక్కర్, చిన్నగా టూ లీటర్సే. ఇది టూ లీటర్స్ కుక్కరు. ఇది వచ్చేసేసరికి సిక్స్ లీటర్స్ కుక్కర్ ఇలా ఉందండి. చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఎంత బరువు ఉందో అసలు, మూడు కూడా చాలా బరువు ఉన్నాయి. స్టీల్ కుక్కరు ఉంది, చాలా బరువు ఉంది, త్వరగా పాడవదు కుక్కరు. విజిల్స్ కూడా చక్కగా రెండు మూడు రాగానే కూడా బాయిల్ అయిపోతుంది. కంపెనీ వచ్చేసరికి ఆల్ట్రా. లోపల ఇలా అయితే ఇచ్చాడండి. ఇది వచ్చేసేసరికి టూ లీటర్సు, చాలా బాగుంది. సేమ్ మోడల్, ఒకటే మోడల్, పెద్దది చిన్నది అనమాట. ఇది కూడా ఆల్ట్రానే. హ్యాండిల్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, పట్టుకోవడానికి కూడా చాలా బాగుంది ఇది. లోపల ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇది మనకి ఒక గ్లాసు పిల్లలకి క్యారేజీల్లో పెట్టేందుకు బాగా ఉపయోగపడుతుంది. పొద్దు పొద్దు పొద్దున్నే వాళ్ళకు వండేస్తాం కదా, కాబట్టి చక్కగా ఇదైతే చాలా ఉపయోగపడుతుందని అయితే అనిపించింది నాకు. ఎప్పుడన్నా మనం కర్రీస్ చేసుకోవాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ చిన్నదాన్ని. ఇది వచ్చేసేసరికి చెప్పాను కదా పెనము, నాన్ స్టిక్ పెనము. ఇది చూడడానికి ఇలా అయితే ఉంది. ప్రెస్టేజ్ ఇది. ఇంట్లో ఏంటంటే మనం పొటాటోవి కబాబ్స్ చేస్తూ ఉంటాం కదా, అవి నా ఒక ఆరు చేసుకోవడానికి, ఆరు ఏంటి చాలా తొమ్మిది పడతాయి అన్నమాట. దోశ కూడా పెద్దగా వేసుకోవచ్చు. వేసినప్పుడు మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇలా అయితే ఉంది.
చాలా బాగుంది. ఇది కూడా మనకి యూస్ఫుల్గా ఉంటుంది.
మా అమ్మాయి బర్త్డే కని చెప్పి షాపింగ్ అయితే చేసామండి.
కాబట్టి షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. చూసుకోమని చెప్తే ఈ బుట్ట గౌన్లు ఉన్నాయి కదా, కుచ్చులు కుచ్చులు, వాటిల్లో ఒకటి ఇది, ఈ పింక్ కలర్ నచ్చింది మా అమ్మాయికి. ఇంకా సరే తీసేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాం. ఇది వచ్చేసేసరికి టూ థౌజండ్ అయితే చెప్తుంది.
చాలండి.
ఆఫర్లో మనకి ఫోర్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. మాకు దగ్గరలో జంగారెడ్డిగూడెం ఉంది కదండి, జంగారెడ్డిగూడెం అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే సెలెక్ట్ చేసుకుంది మా అమ్మాయి. ఈ ఫ్రాక్ని ప్యాక్ చేయించేస్తున్నాం. జీన్స్ ప్యాంట్ కూడా ఎప్పటి నుంచో అడుగుతుందన్నమాట. సరే జీన్స్ ప్యాంట్ మీదకేమో ఈ టీ షర్ట్స్ బాగున్నాయని అయితే అనిపించింది, ఇవి తీసుకుంటున్నాము. హాయ్ అండి, మా అమ్మాయి బర్త్డే అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఫ్రాక్ తీసుకోవడానికి మేము షాపింగ్కి అయితే వెళ్ళాము నిన్న. అది మీకు చూపిస్తాను నేను. చూడండి, ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాం అనమాట. పింక్ కలర్ ఫ్రాకు ఇది వచ్చేసేసరికి పదిహేను వందలు అయితే పడిందండి. ఫిఫ్టీన్ అంటే ఇది కూడా ఆఫర్లోనే, దసరా ఆఫర్స్ ఉంటాయి కదా, ఆఫర్లో అయితే తీసుకున్నాము. చాలా బాగుంది ఫ్రాకు. తర్వాత జీన్స్ ప్యాంటు షర్ట్ అనమాట. జీన్స్ ప్యాంటు టీ షర్టు వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకుంటున్నారు అంటే ఈ ప్యాంట్ షర్ట్ ఒకటి తీసుకున్నామండి. ఇది కూడా అంతే రీజనబుల్గానే వచ్చింది చక్కగా, పదమూడు వందలు ఆ జీన్స్ ప్యాంటు ఈ షర్టు అది కలిపి. తర్వాత ఈ శారీ అయితే తీసుకున్నానండి. ఇదేంటంటే ఆంధ్రాలో ఆంధ్రాలో పెన్షన్లు అయితే పెంచాడు కదా క్రిందటి నెలలో. మా అమ్మ ఏంటంటే ఫస్ట్ పెన్షన్లో ఆడపిల్లకి ఇవ్వాలని చెప్పేసి ఒక వెయ్యి రూపాయలు నాకైతే వచ్చేసింది అనమాట. ఆ వెయ్యి రూపాయలు నాకు ఇచ్చింది. అవి రేపు దుర్గా నవరాత్రులు వస్తున్నాయి కదండి, ఆ దుర్గా నవరాత్రుల్లో ఒక చీర కొనేసి అమ్మవారికి కట్టిన తర్వాత నువ్వు కట్టుకోవాలని అయితే చెప్పింది. ఇది కూడా ఈ చీర అనమాట. ఇది కూడా ఆఫర్లో పదిహేను వందల చీర మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఎంత పడిందండి. మా అబ్బాయి ఏమో ఇవి బ్లాక్ అనమాట. బ్లాక్ అంటే బ్లాక్ వేసుకోవాలని ఎప్పటి నుంచో అంటున్నాడు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాము.
ఓకేనండి, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.
ఆపదల.